ఇప్పుడు ఈ వీడియోలో మా కారవాన్లో నీటి కనెక్షన్ బయటనుంచి ఎలా వస్తుంది, లోపలికి ఎలా వెళుతుంది, నీటి ట్యాంకీ ఎలా కనెక్ట్ అవుతుంది అన్నదంతా చూపించబోతున్నాం. అలాగే డ్రైనేజ్ నీరు బయట ఉన్న డ్రైన్ ట్యాంకీ ఎలా కనెక్ట్ అవుతుంది, ఎలా రిలీజ్ అవుతుంది అన్నది చూపిస్తాం. ఇవన్నీ ఈ వీడియోలో కవర్ చేస్తాం. హలో అందరికీ, మా channel Madurai couple in U S A Telugu కి స్వాగతం. గత కొన్ని రోజులుగా కారవాన్లో ఉన్న ప్రతి సిస్టమ్ని ఒక్కొక్కటిగా చూపిస్తూ వస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా నీటి సిస్టమ్ గురించి చూద్దాం. దానికి ముందు మీ అందరికీ పెద్దగా thank you చెప్పాలి. మీరు మా వీడియోలు చూస్తూ, ఎంజాయ్ చేస్తూ, ఇంత మంచి కామెంట్లు పెడుతున్న తీరు నిజంగా మాకు చాలా ఆనందం ఇస్తోంది. కాబట్టి హార్ట్ఫుల్ thank you. ఈ వీడియో కూడా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. మేము మొదటిసారి ఈ కారవాన్ కొన్నప్పుడు బాగా స్ట్రగుల్ అయ్యాం. ఎలా వాడాలి, ఎలా సెటప్ చేయాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, నిజంగా ఏమీ అర్థం కాలేదు. మొదట్లో చాలా కష్టమయ్యింది. కానీ నెమ్మదిగా స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ చేస్తూ పోతే అన్నీ సులభం అయ్యాయి. కాబట్టి ఇప్పుడు మీరు మీ కారవాన్తో ట్రిప్కి వెళ్లేటప్పుడు ఈ సమాచారం మొత్తం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఈరోజు మొత్తం నీటి సిస్టమ్ని పూర్తిగా చూపించి వివరంగా చెప్పబోతున్నాం. ఇక్కడ చూస్తే కిచెన్ కోసం మా దగ్గర రెండు వందలు లీటర్ల ట్యాంకు ఉంది. అంటే సుమారు యాభై గ్యాలన్లు. శుభ్రమైన నీరు మొత్తం ఈ ట్యాంక్లోనే స్టోర్ అవుతుంది. అలాగే కిచెన్ నీరు, బాత్రూం నీరు కోసం వేరుగా వస్ట్ ట్యాంకులు ఉన్నాయి. వీటి కెపాసిటీ నూట ఇరవై లీటర్లు, అంటే ఒక్కోటి సుమారు ముప్పై గ్యాలన్లు. మనం కిచెన్లో వాడిన నీరంతా గ్రే ట్యాంక్లోకి వెళ్తుంది. షవర్ నీరు కూడా డైరెక్ట్గా అదే గ్రే ట్యాంక్లోకి వస్తుంది. బాత్రూంలో వాడిన నీరు మాత్రం బ్లాక్ ట్యాంక్లోకి వెళ్తుంది. ఈ ట్యాంకులు ఫుల్ అయి ఓవర్ఫ్లో అవ్వకుండా చూసుకోవడమే మన పని. అందుకే వీటిలో ఎంత నీరు ఉందో చూడడానికి ఒక స్విచ్ ఉంటుంది. క్యాంప్గ్రౌండ్లో పని అయిపోయి బయలుదేరే ముందు వస్ట్ ట్యాంక్లో ఉన్న నీటిని పూర్తిగా డంప్ చేయొచ్చు. అది ఎలా చేస్తాం, పైపులు ఎలా కనెక్ట్ అయి ఉంటాయి, డంపింగ్ ఎలా చేస్తాం అన్నదంతా నా భర్త క్లియర్గా, డీటెయిల్గా మొత్తం పైప్ సెటప్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది మీకు ఉపయోగపడుతుందని నిజంగా ఆశిస్తున్నాం. Thank you.
ఇప్పుడు ఇది మీరు చూస్తున్నది నీటి కనెక్షన్ లైన్. ఇది ఫ్రెష్ ట్యాంక్ ఫిల్. లోపల యాభై గ్యాలన్ల ట్యాంక్ ఉంది. నీటిని డైరెక్ట్గా కనెక్ట్ చేస్తే ట్యాంక్ ఫుల్ అవుతుంది. ఇది సిటీ వాటర్ కనెక్షన్. మేము పార్క్ చేసినప్పుడు డైరెక్ట్గా ఇక్కడే కనెక్ట్ చేస్తాం. ఈ కనెక్షన్ స్ట్రైట్గా ఉండాలి. నీటి పైప్ ఇక్కడ ఉంది. ఈ హోస్ ద్వారా నీటిని సప్లై చేస్తాం. దీనితో పాటు ఇంకా రెండు మూడు సిస్టంలు ఉంటాయి.
ఒకటి రిలీఫ్ వాల్వ్. ఆ నీటి ప్రెజర్ పెరిగితే సిస్టమ్ డ్యామేజ్ అవ్వకుండా ఇది కాపాడుతుంది. ఇది ప్రెజర్ని సుమారు నలభై నుంచి యాభై సాయి మధ్యలో ఉంచుతుంది. తర్వాత ఒక వాయ్ వాల్వ్ ఉంటుంది. ఎక్స్ట్రా కనెక్షన్ కావాలంటే ఉపయోగపడుతుంది. ఆ తర్వాత వాటర్ ఫిల్టర్ వస్తుంది. దీనిపై ఫ్లో డైరెక్షన్ చూపిస్తారు కాబట్టి అదే దిశలో కనెక్ట్ చేయాలి. ఇప్పుడైతే దీన్ని కనెక్ట్ చేసి లాక్ చేస్తున్నాను. ఇది బ్రాండ్ న్యూ ఫిల్టర్. కొత్త ఫిల్టర్ పెట్టే ముందు క్లీన్ చేయాలి. ఈ ఫిల్టర్ వీడియో తీసావా?
అవును.
మొదటిసారి ఆన్ చేసే ముందు దీన్ని క్లీన్ చేయాలి. కొత్త ఫిల్టర్లో కార్బన్ పార్టికల్స్ చాలా ఉంటాయి కాబట్టి వాటిని కారవాన్కి కనెక్ట్ చేసే ముందు ఫ్లష్ చేయాలి.
కాబట్టి వాటిని కారవాన్కి కనెక్ట్ చేసే ముందు ఫ్లష్ చేయాలి.
ఇప్పుడు మనం సిటీ వాటర్ని డైరెక్ట్గా కనెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ సిటీ కనెక్షన్నే వాడుతున్నాం. సిటీ కనెక్షన్కి ఒక వాల్వ్ ఉంటుంది. ఇప్పుడు నీటి వాల్వ్ ఓపెన్ చేస్తున్నాం. దీన్ని నలభై ఐదు డిగ్రీ యాంగిల్లో ఎందుకు డిజైన్ చేశారు? మీరు స్ట్రైట్గా కనెక్ట్ చేస్తే మొత్తం బరువు ప్రెజర్ హోస్ మీదే పడుతుంది. అందుకే నలభై ఐదు లేదా తొంభై డిగ్రీలు బెటర్. తొంభై డిగ్రీ కూడా ఓకే, కానీ హోస్ మార్చేటప్పుడు ఇంకో హోస్కి తగిలే ఛాన్స్ ఉంటుంది. అందుకే నలభై ఐదు డిగ్రీ ఎక్కువ బెటర్.
మీరు చెప్పే నలభై ఐదు అంటే యాంగిలా లేక నీటి ప్రెజర్సాయా?
మీరు చెప్పే నలభై ఐదు అంటే యాంగిలా లేక నీటి ప్రెజర్సాయా? ఇది నలభై ఐదు డిగ్రీ యాంగిల్ వాలు. తొంభై డిగ్రీ మలుపు ఉంటే అడ్డం పడుతుంది. స్ట్రైట్గా కనెక్ట్ చేస్తే హోస్పై ఎక్కువ స్ట్రెస్ పడి వంకరగా ఉండిపోతుంది. అందుకే ఈ నలభై ఐదు డిగ్రీ యాంగిల్ ఫిట్టింగ్ ఇచ్చారు. అందుకే ఈ ఫిట్టింగ్ నలభై ఐదు డిగ్రీ యాంగిల్లో ఇచ్చారు. మళ్ళీ చెప్పాలంటే నీటి ప్రెజర్ నలభై నుంచి యాభై సాయి మధ్యలో ఉండాలి. అదే మా ట్యాంక్కి పర్ఫెక్ట్. సరే, ఇప్పుడు నీటి కనెక్షన్ అయిపోయింది, లాక్ కూడా అయింది. తర్వాతది సీవేజ్ కనెక్షన్. నేను బట్టలు మార్చుకుంటాను. ఇక్కడ కాకుల శబ్దం వినిపిస్తుందా? నిజంగా బాగానే ఉంది కదా.
ఇది మా నీటి డ్రైనేజ్ సిస్టమ్. ఇందులో రెండు ట్యాంకులు ఉంటాయి. ఒకటి బ్లాక్ ట్యాంక్, ఒకటి grey tank. Grey handle grey ట్యాంక్ని control చేస్తుంది. ఇది కిచెన్ నీటి కోసం. బ్లాక్ హ్యాండిల్ బ్లాక్ ట్యాంక్ని కంట్రోల్ చేస్తుంది. ఇది టాయిలెట్ వస్ట్ కోసం. రెండు ముప్పై గ్యాలన్ ట్యాంకులే. ఇప్పుడు సీవేజ్ హోస్ కనెక్ట్ చేస్తున్నాం. సీవేజ్ పని చేయడానికి ముందు తప్పనిసరిగా మంచి డిస్పోజబుల్ గ్లవ్స్ వేసుకుంటాం. ఇప్పుడు డ్రైనేజ్ హోస్ బయటకి తీస్తున్నాం. ఇది ఫ్లెక్సిబుల్ హోస్. కావాలంటే చిన్నదిగా, కావాలంటే పొడవుగా చేసుకోవచ్చు. ఈ హోస్ని ట్యాంక్ అవుట్లెట్కి కనెక్ట్ చేస్తాం. ముందు చెప్పినట్టే లోపల గ్రే, బ్లాక్ అని రెండు ట్యాంకులు ఉన్న బయట ఒకే కామన్ అవుట్లెట్ పైప్ ఉంటుంది. ట్రావెల్ టైంలో లీక్ కాకుండా ఆ పైప్కి క్యాప్ ఉంటుంది. కనెక్ట్ చేసేటప్పుడు దీన్ని పైకి లేపి సరిగా అమర్చి లాక్ చేస్తాం. లాక్ చేసిన తర్వాత డ్రైన్ కోసం కిందికి దించుతాం. ట్రావెల్ చేస్తున్నప్పుడు మాత్రం ఇది ఎప్పుడూ పైకే ఉండాలి. ఇప్పుడు ఈ పైప్ని క్యాంప్గ్రౌండ్ డ్రైన్ కనెక్షన్ వరకు లాగి అక్కడ కనెక్ట్ చేస్తాం. ఇది ఈజీగా స్ట్రెచ్ అవుతుంది. అలా స్లోప్ బాగా వచ్చి వస్ట్ నీరు సరిగా బయటకి వస్తుంది. మొదటి స్టెప్, గ్రే ట్యాంక్ ఓపెన్ చేసి ఎక్కడైనా లీక్ ఉందా చూడాలి. గ్రే ట్యాంక్ ఓపెన్ చేస్తే నీరు బాగా ఫ్లో అవుతుంది, లీక్ ఏమీ ఉండదు. ఆ తర్వాత బ్లాక్ ట్యాంక్ ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడైతే బ్లాక్ ట్యాంక్ ఫుల్ కాదు, కేవలం కనెక్ట్ మాత్రమే అయింది. కాబట్టి దాన్ని అలాగే వదిలేసి గ్రే ట్యాంక్ మాత్రమే డ్రైన్ చేస్తున్నాం. దీన్ని ఎలా ఓపెన్ చేస్తారు? లీవర్ని పుష్ చేసి పుల్ చేయడమే. బ్లాక్ ట్యాంక్ లీవర్ లాగితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు బ్లాక్ ట్యాంక్ దాదాపు ఖాళీగానే ఉంది కాబట్టి దానితో ఏం చేయడం లేదు. నీరు బాగా డ్రైన్ అవ్వడానికి స్లోప్ని కొంచెం అడ్జస్ట్ చేయండి.
ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thank you. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా channel Madurai couple in U S A కి సబ్స్క్రైబ్ చేయండి. తరువాతి వీడియోలో మళ్లీకి సంబంధించిన కొత్త సమాచారంతో కలుస్తాం.
అంతవరకు నా తరఫున, నా భార్య తరఫున మీ అందరికీ మరోసారి పెద్ద thank you.
మీ అందరికీ మరోసారి పెద్ద thank you.